మరోసారి రెచ్చిపోతున్న సోషల్ మీడియా సైకోలు మాట్లాడండ్రా లుచ్చాస్ అంటూ సాయిధరమ్ తేజ్ గారిని, ఎంఎం కీరవాణి గారిని, యాక్టర్ బ్రహ్మాజీ గారిని, ఎస్కేఎన్ని అంటే ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ని ట్యాగ్ చేస్తూ సూర్య అనే ఒక ట్విట్టర్ ఐడి నుంచి పడినటువంటి పోస్టులు పడినటువంటి పరిస్థితి. ఎంత భరితెగింపంటే ఈరోజు ఒక దారుణం జరిగింది. తునిలో ఒక 8వ తరగతి చదివేటటువంటి ఒక ఆడబిడ్డ మీద గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థినిపై ఒకడు కీచకత్వానికి పాల్పడ్డాడు. దానికి గాను ప్రభుత్వం రెస్పాండ్ అయింది, హోమ్ మినిస్టర్ గారు రెస్పాండ్ అయినారు, ఆంధ్ర రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు రియాక్ట్ అయినారు. అలాంటిది ఇప్పుడు ట్యాగ్ చేసి మాట్లాడండిరా లుచ్చాస్ అంటూ సాయిధరమ్ తేజ్ గారిని, ఎంఎం కీరవాణి గారిని, బ్రహ్మాజీ గారిని, ఎస్కేఎన్ గారిని ట్యాగ్ చేసి టార్గెట్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడు టార్గెట్ చేయాలి, ఎప్పుడు ట్యాగ్ చేయాలి? ఒకవేళ ప్రభుత్వం రెస్పాండ్ కాకపోతే, బాధిత బాలికకు న్యాయం జరగకపోతే రెస్పాండ్ అయ్యి టార్గెట్ చేసినారంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ మాత్రం ఎలా ఉందంటే పరిస్థితి, ప్రతి దానికి కూడా వీళ్ళు టీడీపీ పార్టీని సపోర్ట్ చేసినారు, కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినారని చెప్పేసి ఒక పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని ఏ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారో అర్థం చేసుకో. సోషల్ మీడియాలో ఒక హద్దు పొద్దు అయితే ఏం లేదు. ఇలాంటి చూసి ఎన్టీఆర్ అభిమాని ఒక ఆయన, ఆయన అభిమాన సంఘ అధ్యక్షుడు అంట, వెళ్ళి ఎన్టీఆర్ మీద మార్ఫుడ్ ఫోటోలు వేస్తున్నారని చెప్పేసి వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్, పోలీస్ స్టేషన్ లో కాదు ఏకంగా సజ్జనార్ గారిని కలిసినాడు. అంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఇలాంటి పోస్ట్ పెట్టినట్టు ఒక అర్థం ఉంది, అరే ఆవేదంతో పెట్టాడని. అది జరిగినటువంటి నిమిషాల వ్యవధిలోనే నారా లోకేష్ గారి ట్వీట్ బయటకు వచ్చింది. అంటే ప్రభుత్వం స్పందించినట్టే కదా. మరి వీళ్ళని ఏం చేయాలో మీరే చెప్పాలి.